ఏదైతే నారాయణఖేడ్ నుంచి బీదర్ నిజాంపేట జాతీయ రహదారి నిర్మాణం జరుగుతూ ఉంది, ఇందులో ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ప్రయాణికులకు చాలా ఇబ్బందులు ఏదైతే ఉన్నాయి. సరైన మొరం వేయకపోవడము, పసి రకమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. సరైన ప్రమాద హెచ్చరికలు పెట్టకుండా అక్కడికైనా వచ్చే వాహనాలకు కానీ వెళ్ళే వాహనాలకు కానీ ఇబ్బంది అవుతుంది. పిప్రి గట్టు మీద మొరం కూడా దానివల్ల వాహనాలు కానీ కార్లకు కానీ పడిపోతా ఉన్నారు ప్రజలు. వాళ్ళ ఈ కాంట్రాక్టర్ ఏదైతే తూతు మంత్రంగా వాళ్ళ ఇష్టానురీతంగా చేస్తా ఉన్నారు. పైసలు మిగిలించుకునే పనే చేస్తున్నారు కానీ ప్రజల బాధలు ఎవడు పట్టించుకుంటలేడు. సో మొత్తము పడిపోయారంటే వాహనాలు కానీ మనుషులు కానీ చచ్చిపోయే ప్రమాదం ఉన్నది. ఒక కారు బోర్రవాడి యాక్సిడెంట్ గురయ్యడం జరిగింది. ఇది చాలా తీవ్రమైన నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. నిర్లక్ష్యం వహిస్తున్న వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. మీరు తీసుకోకపోతే మేము ఉద్యమం చేస్తాం. జిల్లా స్థాయి కలెక్టర్లు కానీ ఏ రాష్ట్ర స్థాయి వ్యాప్తంగా కూడా మేము తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం.